ఇక నక్షత్ర మండలాన్ని చెప్తున్నాడు. గ్రహములు చెప్పి నక్షత్ర మండలములు శింశుమారంగా ఉంటాయి. అంటే అర్థము మొసలి ఆకారంలో ఉంటాయి. ధ్రువుడు ఉన్న స్థానమే శింశుమారము. ఆ పై దౌడ ఉత్తానపాదుడు, కింది దౌడ యజ్ఞము, ధర్మము శిరస్సు, హృదయము నారాయణుడు, అశ్వినీ దేవతలిద్దరూ కూడా ముందు ఉండే పాదాలు, సూర్య భగవానుడు వెనక భాగము, వరుణ సూర్యులిద్దరూ కూడా వెనుక పాదాలు, సంవత్సరమేమో రహస్యాంగము, తోకలో అగ్ని, మహేంద్ర, కశ్యప, ధ్రువ నక్షత్రాలుంటాయి. ఈ నాలుగు నక్షత్రాలు కూడా ప్రళయకాలంలో కూడా నశించవు. మనకి పురాణాలలో ఎక్కడైనా కానీ నాలుగు సంబంధమైనవి చెప్తే స్థిరత్వాన్ని కలిగినవే చెప్తారు. అదిగో ఇది అగ్ని, మహేంద్ర, కశ్యప, ధ్రువ నక్షత్రములు ఈ శింశుమారంలో ఉంటాయి. ప్రళయకాలంలో కూడా ఇవి నశించవు, పరమాత్మతో చేరి ఉంటాయి. అంచేత జలము అంటే శ్రీమన్నారాయణుడు, ఆయనను తెలుసుకోవాలి. దీని నుంచే భూమి పుట్టింది. ఈ భూమి పద్మాకారంగా పుట్టింది కనుక భూమికి పేరు పద్మమని చెప్పి, అంచేత దీంట్లోంచే నదులు పుట్టాయి, కొండలు పుట్టాయి, జీవరాశులు. అంచేత సకల ప్రపంచము కూడా నారాయణాత్మకమే, సకల ప్రపంచము కూడా భగవదాత్మకమే. అది గుర్తుపెట్టుకోండి. జ్యోతిగుంషి విష్ణు, భువనాని విష్ణు, వనాని విష్ణు, గిరయో దిశశ్చ నద్యః సముద్రాశ్చ సయేవ సర్వం యదస్తి యన్నాస్తి చ విప్రవర్య. ఉత్తముడైన ఆచార్యుడు ఏం చెప్తాడంటే, తేలికైన విషయం ఉన్నట్టయితే కథారూపంగా చెప్పేసి ముందుకెళ్ళిపోతాడు, విద్యార్థి అర్థం చేసుకుంటాడు కనుక. ఏదైనా కష్టమైన భాగం ఉన్నట్టయితే ఒకటికి రెండు సార్లు వివరిస్తూ ఆ కథని మళ్ళీ మళ్ళీ పునశ్చరణ చేస్తూ మళ్ళీ రెండవసారి ఇంకో పద్ధతి లోపల జ్ఞాపకం చేస్తుంటాడు. మైత్రేయునికి దొరికిన గురువు పరాశర మహర్షి కూడా అలాంటి మహానుభావుడే. అందుకని మళ్ళీ ఒకసారి ఇంతకుముందు చెప్పిందంతా కూడా మళ్ళీ విహంగ వీక్షణం చేయిస్తున్నాడు. అంటే బర్డ్స్ వ్యూ అన్నమాట. ఎలాగా? జ్యోతిగుంషి విష్ణు, సకల ప్రపంచంలో కనిపించే కాంతి పుంజములు ఎక్కడున్నాయో అవన్నీ కూడా విష్ణువే. భువనాని విష్ణు, ఈ లోకములు సృష్టించబడ్డాయి కదా, లోకములన్నీ కూడా విష్ణువే. వనాని విష్ణు, అడవులు ఎక్కడ కనిపించినా అది భగవంతుని స్వరూపమని గుర్తుపెట్టుకో.
గిరయో దిశశ్చ నద్య సముద్రాశ్చ, కొండలున్నాయి, దిక్కులున్నాయి, మూలలున్నాయి, నదులు, సముద్రములు, ఇవన్నీ కూడా భగవంతుని స్వరూపమే. సయేవ సర్వం యదస్తి, నీ కంటికి కనిపిస్తున్న ఏ వస్తువు ఉందో అదంతా భగవన్మయమే. నీ కంటికి కనిపించకుండా తెలుస్తున్నాయి కొన్ని వస్తువులు, గంధము కానీ, వాయువు కానీ, స్పర్శ కానీ ఇలాంటివి, ఇవి కూడా భగవత్తత్వమే, శ్రీమన్నారాయణుడే. అంచేత భారతీయ దృక్పథము ఇంత విశాలమైనది. చాలామంది పాశ్చాత్యులందరూ కూడా భారతీయులు మూర్ఖులు, కొండలకి దండం పెడతారు, గుట్టలకి దండం పెడతారు, పశువులకి దండం పెడతారు, పక్షులకి దండం పెడతారు, ఆఖరికి కాటు వేసి చంపేలాంటి పాముకు కూడా నమస్కారం చేస్తారు. ఇదెక్కడి దేవుళ్ళండి వీళ్ళు, ఇదెక్కడి భారతీయులు అంటారు. కాదు, భారతీయ సాంప్రదాయంలో పరమాత్మ కంటే వ్యతిరేకమైంది ఏదీ లేదు. విశ్వం విష్ణు వషట్కార అని చెప్పి సకల ప్రపంచము కూడా పరమాత్మ స్వరూపమే. పరమాత్మకి భగవంతునికి ఈ సృష్టికి కూడా ఎక్కడా తేడా లేదు.